Happy Christmas, happy happy Christmas. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు, Christmas శుభాకాంక్షలు. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం చూసుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. త్వరగా క్లుప్తంగా 10-15 నిమిషాల్లో ప్రసంగం ముగిస్తా. ఆమె ఒక కుమారుని కనెను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ లోకానికి వచ్చాంట? పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చెను. పాపులను రక్షించడానికి మొట్టమొదట దేవుని మాట ఇది. Christmas అంటే కేక్ కట్ చేసుకొని ఆ తీపి తిని మరలా పాపానికి వెళ్ళిన ఎడల దేవుడు శిక్ష నీకును ఏ మనుషునికైనా తప్పదు. Christmas కేక్ కట్ చేస్తున్నావు, స్టార్ కట్టుకున్నావు, నీ ఇంటిలో భౌతికమైన ఇల్లు గురించి దేవుడు మాట్లాడటలేదు. దేవుడు నివాసము చేయుచున్న ఇల్లు ఏమిటి తెలుసా? ఈ భవనము కాదు, మందిరములో దేవుడు లేడు. నీ హృదయమే మందిరము, నీ హృదయమే ఆలయము. ప్రభువునందు దేవుని బిడ్డలారా, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఇక రెండవది లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం చూడండి. లూకా సువార్తలో చూస్తే 19వ అధ్యాయం 10వ వచనములో దేవుడు ఈ విధముగా సెలవిస్తున్నాడు, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను. నశించిపోతున్నావు, నరకానికి వెళ్ళిపోతావు. అందుకే ఒక వ్యక్తి అడిగాడు, పాస్టర్ గారు, నేను గతములో పడిపోయాను, పక్షవాతం వచ్చింది, మరలా నాకు ప్రమాదం జరిగింది, కాలిరిగింది. ఏమైంది? పక్షవాతం వచ్చింది, మరలా ఏమైందంట? నిన్ను నశించిపోవుచున్నాను. ఏమంట? నీవు నశిస్తున్నావా? ఈ లోకములో కృంగిపోతున్నావా? బ్రతికుండగానే దేవుడు తెలియపరుస్తున్న మాటలు ఏమంటున్నారు తెలుసా? నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ యాత్ర రాత్రి Christmas యాత్ర సాగింది. Christmas సందర్భముగా ప్రతి డోరు తలిగి ప్రార్థించాము. మనము కాదు వెళ్ళింది, మన ప్రభు దూతలు, ప్రభు వెళ్ళాడు కాలనీకి. అది అర్థము చేసుకుని నేను సంతోషపడుతున్నా. ఎక్కడా ఏమి లేదు, ప్రశాంతంగా ఉంది కాలనీ. దైవజనుడు ఉన్న చోట, దైవ కుటుంబం ఉన్న చోట, దేవుని బిడ్డలు ఉండే కుటుంబంలో ఏముంటుందంట? ఆ కుటుంబం నశిస్తుంటే ప్రభువుకు ఏమవుతట? అయిష్టకరము. నశించిన వారిని వెతికి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
ఈరోజు నీ కుటుంబం ద్వారా నువ్వు నశించబడుతున్నావా? అందరూ ఈ లోకములో ఉండే మానవులు, ఈ లోకములో ఉండే జీవన విధానము గురించి మాట్లాడుతున్నాడు. నశించిన దానిని వెతికి ఎవరు వెతుకుతారు? తప్పిపోయిన గొర్రెను ఎవరు వెతికారు? తప్పిపోయిన కుమారుడు ఎక్కడికి వచ్చాడు? తప్పిపోయిన కుమారుడు తిరిగి తండ్రి దగ్గరకు వచ్చి క్షేమాన్ని పొందుకున్నాడు. 99 గొర్రెలు విడిచిపెట్టి ఒక గొర్రె తప్పిపోతే అది నశిస్తుందని యేసుప్రభు వెతికి ఆ గొర్రెను ఎదురు చూశాడు. ఆ గొర్రెను కౌగలించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 10 నాణెములు పోగొట్టుకోలేదు తల్లి, ఒక నాణ్యం పోగొట్టుకుంది, ఆమె నశిస్తుంది. ఆ నాణ్యము చిక్కినప్పుడు సంతోషము ఆ ప్రజలందరికీ తెలియపరిచింది. ఈరోజు నీ కుటుంబంలో ఎంతమంది నశిస్తున్నారు ఆలోచించు. ఈరోజు దేవుని దగ్గరకు వచ్చావు, నువ్వు ప్రభు దగ్గర కేక్ కట్ చేస్తున్నావు, నువ్వు Christmas అని కేక్ కట్ చేసుకున్నావు. నీ ఒక్కనివి కాదు, నువ్వు ఒక్కదానివి కాదు. ప్రియ చెల్లి, తల్లి, ఈ లోకములో ఎంతమంది నశిస్తున్నారో ఆలోచించమంటున్నాడు. ఈ Christmas రోజే కాదు, ఈ రోజుకు ఇది ముగింపు కాదు. నీ కుటుంబం నశించకూడదంటే ఎల్లప్పుడూ నీ కుటుంబంలో రోజు Christmas జరగవలసిందే, రోజు నీ కుటుంబంలో దేవుణ్ణి స్తుతించవలసిందే, రోజు మోకరించి ప్రార్థన చేయవలసిందే. అదే నిజమైన Christmas పండుగ. నీ కుటుంబము, నీ భార్య, పిల్లలు నశిస్తున్నారా? దేవుడు వెతుకుతున్నాడు, దేవుడు వెతుకుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు వెతికి నిన్ను చేపట్టుకొని ప్రయాసపడి భారము మోసిన సమస్త జనులారా నా దగ్గరికి రండి, మీకు నేను ఏమంటున్నాడు? విశ్రాంతి. లోకములో విశ్రాంతి. కొంచెం బ్రతికినా సమాధానంగా బ్రతుకుదాం. శత్రుత్వములు వద్దు, అసూయ వద్దు, స్వార్థం వద్దు, నాకన్నీ ఉన్నాయని గర్వము వద్దు, తగ్గించుకుందాం. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎంత డౌన్ అయిపోతావో, ఎంత తగ్గుపోతావో, ఎంత దీనస్థితికి పోతావో, దేవుడు అంత ఎత్తైన స్థలానికి తీసుకెళ్తాడు. ఆ ఎత్తైన స్థలం ఏమిటి తెలుసా? పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం, చప్పట్లు కొడదాం. ఎవరైతే పరలోకానికి వెళ్ళాలనుకున్నారో, ఎవరైతే నశిస్తున్నారో, ఈరోజు ప్రభువు నీకు ఈ ఆహ్వానం అందిస్తున్నాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు లోకానికి వచ్చాడు. ఎవరొచ్చారు ఈ లోకానికి? ఎవరొచ్చారు ఈ లోకానికి అమ్మా? అయ్యా, ఎవరొచ్చారు ఈ లోకానికి? యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి. మూడవది చూద్దాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 30 వచనం. 14వ అధ్యాయం 30 వచనము. భయపడి మునిగిపోసాగి ప్రభువా కేకలు వేస్తున్నారు. ఎందుకు? చనిపోతారు, సముద్రంలో ప్రయాణిస్తున్నారు. యేసు ప్రభు శిష్యులు ప్రాణం పోయేటప్పుడు ఇంకా బోన్ టైం, ఇంకా బోన్ టైం, ఇంకా బోన్ టైం అని వృద్ధాప్యమైన తర్వాత ఇంకా బోన్ టైం, ఇంకా బోన్ టైం, చనిపోయే పడక మీద యేసు ప్రభువే అంటున్నారు కొంతమంది, రక్షించయ్యా అంటున్నారు. కానీ ఈరోజు దీపముండగానే నీ ఇల్లు చక్కబెట్టుకో. నీ ప్రాణాన్ని రక్షించే దేవుడు ఎవరు అంటే యేసు ప్రభువే. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏం జరిగింది? ప్రాణం పోతుంది, సముద్రంలో పయనిస్తున్నారు, అలలు వచ్చాయి, ఇక ఏమి లేదు, తాడు లేదు, చెట్టు లేదు పట్టుకోవడానికి, మనుషుల సహాయం లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం జరుగుతుంది తెలుసా? పాపులను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. రెండవది, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. మూడవది, ప్రాణాన్ని రక్షించేవాడు యేసయ్య. హల్లెలూయా. ఏమంటా? ప్రాణాన్ని రక్షించేవాడు యేసయ్య. ప్రాణముండగానే యేసు ప్రభు దగ్గరికి రా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో. మీ భర్తల పట్ల ప్రార్థించు, మీ కుమారుల పట్ల ప్రార్థించు, మీ అత్తగారి పట్ల ప్రార్థించు, మీ తల్లి గురించి ప్రార్థించు. చనిపోయిన తర్వాత మనం పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉండాలి. ఒకటి, ఎందుకు వచ్చాడు యేసు ప్రభు? రెండవది, మూడవది, ప్రాణము రక్షించడానికి. ప్రాణాలు తీయడానికి రాలేదు. ప్రాణాలు తీయడానికి యేసు ప్రభు రాలేదు. నీ ప్రాణాన్ని చేరదీర్చి క్షేమంగా ఉంచడానికి కోడి ఏ విధముగా తన పిల్లలను రెక్కల కింద భద్రపరుచుకొనునో అదే విధంగా ఆయన నిన్ను రెక్కల కింద భద్రపరుచుకునే దేవుడు. దేవునికి స్తోత్రం. వారిని కాపాడాడా దేవుడు? అలలు వచ్చాయి. ఏమో చదివావా? విన్నారా? 14వ అధ్యాయం 30 వచనము. ప్రాణాన్ని రక్షించాడా లేదా ఆలోచించండి. అక్కడ వెంటనే 1000 ఎవరు? యేసు ప్రభు ఇలా చేయి చాపి అతన్ని పట్టుకొని ఏమంటున్నాడు? ఈరోజు క్రిస్మస్ సందేశం విని మరలా నీవు చెడు వైపు చూస్తే మరలా నీవు నీ జీవితము నాశనము తెచ్చుకోవద్దు, నశించిపోవద్దు, పాపములు మునిగిపోవద్దు. ప్రేమైన దేవుని బిడ్డలారా, సూటిగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చేయి పట్టుకున్నాడు. అల్ప విశ్వాసి, ఎందుకు నీవు తొందరపడుతున్నావు? దేవుడు పక్కనే ఉన్నాడు. ప్రాణం రక్షకుడు, ప్రాణ కాపాడేవాడు, వ్యాధులు బాగు చేసేవాడు, కుంటివారు నడిపించేవాడు, గుడ్డివారికి చూపించే దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఇక నాలుగవది, యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయము 25వ వచనం చూద్దాం త్వరగా. ఈ సంగతులన్నీ మీరు ముందుగానే చెప్పాడు దేవుడు, ఎరిగి ఉన్నారు.
నేను జ్ఞాపకము చేయగోరుచున్నదేమనగా
చేయగోరుచున్నదేమనగా ప్రభు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత
ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తరువాత నాశనము చేసెను.
నమ్మకపోతే ఏం చేస్తా అంట దేవుడు? నువ్వు నాశనము కాకూడదు, నీ కుటుంబం నాశనం కాకూడదు, నరకానికి వెళ్ళకూడదని ఈరోజు శుభవచనములు దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రియ చెల్లి తల్లి, దేవుడు శక్తివంతుడమ్మా. ఎందుకు వచ్చాడు దేవుడు? శక్తిగల రక్షకుడు. ఏమి రక్షకుడు? నాలుగవది శక్తిగల రక్షకుడు. ఆయన శక్తివంతుడు. ఇక్కడ ఏం జరిగింది? అందరినీ వినని వాళ్ళందరినీ ఏం చేసినాడు? నాశనం చేశాడు. ఈరోజు నాశనం కాకూడదని నీవు నేను ప్రభు ఆహ్వానాన్ని అందిస్తున్నాడు. ఈ రోజు నుంచి అయినా నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికి, నీ పిల్లలు రక్షించుకోవడానికి, నీ బంధువులు, నీ స్నేహితులు ఆధ్యాత్మికంగా పెంచుకోవాలని ఆశ కలిగినట్టయితే ఈరోజు ప్రభుని అడుగు. ఇక ఐదవది అంటున్నాడు, నా ప్రియమైన దేవుని బిడ్డారా, యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 42వ వచనం చూడండి. మా మట్టుకు మేము విని మేము నిజముగా ఈయన నిజముగా లోక రక్షకుడని. హల్లెలూయా. నీకొక్కరికే కాదు, లోకానికి రక్షకుడు యేసు ప్రభువారు. నీ మట్టుకు నీ విని లోకానికి ప్రకటించు, నీ పక్కింటి వాళ్ళకు తెలియపరచు, నీ ఎదురింటి వారికి తెలియపరచు. త్రాగుడతో, వ్యసనాలతో బానిసైపోయిన వారికి ఆరోగ్యము చెడిపోయి చనిపోకముందే, వారి కష్టాజీతం హాస్పిటల్ కాకమునిపే యేసుక్రీస్తు రక్షించేవాడయ్యా. ఆయన దగ్గరికి రా, నీ మనసు మారిపోతుందని ప్రకటించు. ఒకవేళ ఎవరైనా నీకు తటస్థించినప్పుడు, ఒక ఆమెకు చెప్పాను, బైక్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా సందర్భం, ఆమె సంచిలో ఇంత మూట. ఈరోజు ఆమె పరిస్థితి దారుణమైపోయింది. నేను మరలా సర్వీసింగ్కి వెళ్ళిపోతే ఒక నెల కల్లా దేవుడు జడ్జిమెంట్ ఇచ్చాడు ఆమెకు. పరిస్థితి బాగలేదు, నోరు మాట్లాడలేదు, నోటి నిండా కురుపులైపోయాయి. ఆమె భయపడుతుంది, ఈ కురుపులు క్యాన్సరో ఏదో, ఈ కురుపులు క్యాన్సరో ఏదో బాధపడుతుంది. ఒక ఇల్లు తటస్థించాను. ఆ తటస్థిస్తూ ప్రసంగం చేశాను సంఘములో. ఆమె లేచింది. ఆమె లేచి నిలబడి ఏం చేస్తుంది తెలుసా? ఆ కుటుంబం అంతా పాపములో మునిగిపోయింది, లోకములో ఉండిపోయి లోకాశలకు మిగిలిపోయి ఆ కుటుంబ సభ్యులంతా ఏం చేశారంటే వారి బాధలు తట్టుకోలేక చనిపోవాలనుకున్నారు.
ఏమనుకున్నారు? ఇక రాత్రి చనిపోవాలనుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సభలో దేవుడు మాట్లాడాడు, ఈ స్థలమందు ఎవరైనా సరే ఈరోజు నువ్వు మానసికంగా కృంగిపోయి చనిపోవాలనుకున్నావా? యేసు ప్రభు నిన్ను బ్రతికించడానికి లోకానికి వచ్చాడు. దయచేసి సహోదరుడా, సహోదరుని, ఎప్పుడైతే దేవునితో సంబంధముగా నిలబడి వాక్యాన్ని ప్రకటించానో ఆ కుటుంబం అంతా లేచి నిలబడి కన్నీళ్ళు ఇడుస్తున్నారు. అయ్యా, మేము చనిపోవాలనుకున్నామయ్యా, మా వ్యాధులను బట్టి, నా బాధను బట్టి, నా కుటుంబ అప్పులను బట్టి చనిపోవాలనుకున్నాము. మా పరిస్థితి ఏమిటంటే ఈరోజు వారు కుటుంబ కుటుంబంగా ప్రభు దగ్గరకు వచ్చి దీవించబడుతున్నారు. హల్లెలూయా. ఈరోజు నీ పరిస్థితి అది ఉందా సహోదరుడా? మీ కుటుంబం అలా ఉందా? దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని చెప్తున్నాడు. ఏందంట? లోకానికి రక్షకుడు, లోకానికి రక్షకుడు యేసు ప్రభు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉన్నట్లయితే మనుషుల వైపు చూడకుండా ప్రభు వైపు నీ మనసుంచు. ఒకవేళ ఏదైనా చెడు అలవాటు ఉంటే తీసి పారవేయి. ఇక చూడండి, ఆరవది చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనము. మరియు ఆత్మను చంపనేరక, ఆత్మను చంపనేరక. జాగ్రత్తగా పరిశీలించండి, జాగ్రత్తగా వినండి మాట. దేహమునే చంపువారికి భయపడద్దండి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపగలజేయువానికి మిక్కిలి చాలమ్మా. ఎవరికి భయపడతావు? కత్తితో పొడిచేవానికా? పాయసం ఎక్కిచ్చి చంపేవానికా? ఎవరికి భయపడతావు? ప్రభు నిన్నే అడుగుతున్నాడు. బైబిల్ చెప్తుంది, నరకము నుండి రక్షించడానికి దేవుడు ఈ స్థలానికి తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. ఏం చెప్తున్నాడు తెలుసా? నరకము నుండి రక్షించేవాడు యేసు ప్రభు. నరకములోకి వెళ్ళకుండగా పరలోకానికి తీసుకెళ్లేవాడు యేసు ప్రభువు. అది అర్థం కాదు ఈరోజు, అర్థం చేసుకో. దేహమును పాడు చేసేదేమిటి తెలుసా? దేహమును పాడు చేసేదానికి భయపడొద్దండి.
దేహము మట్టిలో కలిసిపోతుంది, దేహము మట్టిలో పాతి పెడతారు. తర్వాత దేవుడిచ్చిన ఆత్మను గురించి ఆలోచించండి అంటున్నాడు యేసు ప్రభువు. ఎవరైనా సరే మీలో ఎవరైనా చెడు అలవాట్లుంటే నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త పడు. ఏదైనా చిన్న పొరపాటు నీ నోట్లో నవ్వులేదుంటే తీసి పారవేయి, త్రాగేదుంటే తీసి పారవేయి, అలవాటును తీసి పారవేయి అని ప్రభువుని అడుగు. ఇక చివరిగా 1 తిమోతి రాసిన పత్రిక పౌలు గారు చెప్తున్నారు. 1 తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చదివి ముగించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచించండి. మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకును రక్షకుడునై, ఏమంట, జీవము గల దేవుని, జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ చెల్లి, తల్లి, మనుషులందరికీ రక్షకుడు. నువ్వు ఒక్కదాని వచ్చావు, నేను ఒక్కదాని బాగుంటేనే స్వభావం మనకున్నట్లయితే తీసివేసుకుందాం. మన కాలనీ బాగుండాలి, మన ఇంటి పక్కల వాళ్ళు బాగుండాలి, ఇంటి ఎదురు వాళ్ళు బాగుండాలి, మన ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, బంధువులు క్షేమంగా ఉండాలి, మీ అత్తమామ క్షేమంగా ఉండాలి, మీ తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, మీ స్నేహితులు, సమస్త మానవాళి క్షేమంగా ఉండాలని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? మనుషులందరికీ రక్షకుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అనుకూలమైన సమయము, ఈ రక్షణ దినము ప్రభు వైపు చూద్దాం, కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం, తీర్మానం చేసుకో, ప్రభుని అడుగుదాం. యేసయ్యా, అమ్మ దయచేసి చెప్తున్నా, ఎవరైనా కానీ ఎంత పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు నీ జీవితం మార్చుకోవాలి. నీ జీవితం మార్చుకోమని ప్రభు చెప్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. లేదా నశిస్తావు నీ ఒకరోజు, నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటావు. ఆలోచించు. రాజులు, అధికారులు కూడా ఈ పట్టణాన్ని పరిపాలిస్తున్న శాసన సభ్యురాలు ఎంత చక్కగా వస్తుందో తెలుసా? ముసుగేసుకొని మందిరంలోనికి, ఇంకా కలెక్టర్ ఆఫీసులోనే ముసుగేసుకొని భయముతో, ఇది మాకు కాదు సీటు, ఇది మీ కిందైనా కూర్చుంటాం, దైవ సేవకులు గౌరవించే పరిస్థితి ఇది. అంత స్థాయిలో ఉన్నా వారిలో దీనత్వం ఉంది. చూశారా? నిన్నటి దినము పట్టణములో రాజులు చక్రవర్తులు మోకరించారు. ప్రధానమంత్రి మోడీ పోయి కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. నీ పరిస్థితి ఏమిటి?
తీర్మానం చేసుకో. ఈరోజు కేక్ కట్ చేసి కొవ్వొత్తులు వెలిగించి నువ్వు ఇంటికి వెళ్ళి మరలా నీవు త్రాగుడకు, ఆల్కహాల్కు ఆకు ఒక్క వేసుకొని నాశనము కాకముందే దేవుడు నీతో మాట్లాడాడు. అది ఆకలి తీర్చేది కాదు, అప్పులు తీర్చేది కాదు. ఆకు ఒక్క త్రాగుడా నీకు ఆరోగ్యం ఇచ్చేది కాదు. చెడు వ్యసనాలు నీకు క్షేమము కాదు. నీ గుండెను చెరిపేస్తుంది, నీ లివర్ను చెరిపేస్తుంది. ఆ త్రాగుడు బానిసైపోయావా? పాపానికి బానిసైనట్లే. పాపం వల్ల వచ్చే జీతము మరణము. మహాపరిశుద్ధుడవే నా తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఈ దినము చేరివచ్చిన బిడ్డలందరితో నాతో మాట్లాడావు, సూటిగా మాట్లాడావు ప్రభువా. నీ మాటలు వివరణాత్మకంగా మమ్మల్ని బలపరిచాయి, స్తోత్రాలు. ఎవరైనా ఇంకా అటు ఇటు ఆలోచన కలిగి అవిశ్వాసములో ఉన్న ఎడల వారిని దీవించు, ఆశీర్వదించి నీ మహిమార్థముగా వాడుకోమని, నీ బిడ్డలందరినీ దీవించమని నన్ను నేను తగ్గించుకొనుచు నీ నామాన్ని హెచ్చిస్తూ క్రీస్తు యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట, బెత్లెహేము పురములోన పుట్టెనంట. చూడచక్కనోడంట, పశుల పాకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట. హల్లెలూయా, దేవుని స్తోత్రం. పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కర్ణశీలుడా యేసు కనికరించే దేవుడంట. పాపమంత బాపునంట, దోషమంత మాపునంట, కర్ణశీలుడా యేసు కనికరించే దేవుడంట. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా, ఎన్నడు విడువక ఎడబాయనంట మంచి యేసయ్యా. ఇమ్మానుయేలుగా తోడుండునంట చిన్ని యేసయ్యా, ఎన్నడు విడువడు ఎడబాయడంట మంచి యేసయ్యా. రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభు అంట, బెత్లెహేము పురములో నా పుట్టెనంట.
చూడ చక్కనుడంట, పసుల పకలోనంట, దావీదు కుమారుడంట, లోకరక్షకుడంట.
ప్రార్థన చేసుకుందాం.
హల్లెలూయా.
ప్రార్థన.